బీసీలకు సంబంధించినటువంటి ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారు ఒక మంచి నిజాయితీపరుడు, ఒక మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, మరి భారీ నీటిపారుదల శాఖ మాత్యులుగా చేసినటువంటి అనుభవం ఉన్న వ్యక్తి. ఇవాళ బీసీల కంటే ప్రాణంతో సమానంగా చూసుకునే అనిల్ కుమార్ యాదవ్ లాంటి వారు ఈ నరసరావుపేట పార్లమెంట్ కి ఎంపీగా రావటం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా ఈ బీసీలకు ఇవ్వాలని నీకు ఎప్పుడన్నా వచ్చిందా బాబు గారు? ఊరక బీసీలు బీసీలు అని వరకు మాట చెప్పావు కానీ, బీసీలను వాడుకున్నావు కానీ, బీసీలను అన్ని విధాలా ఉపయోగించుకున్నావు కానీ, ఏ బీసీకైనా నేను ఇదిగో చెప్పుకోదగిన పదవి ఒకటి ఇచ్చాను అని ఒక్కటి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. లేదు. నరసరావుపేట పార్లమెంట్ లో ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అనగానే బీసీలందరూ కూడా శభాష్, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారంటే బీసీల మీద ప్రేమంటే ఇది కదా అని అనుకునే విధంగా ఈ రోజు బీసీలందరూ కూడా ఎంతో సంతోషంతో, ఆనందంతో ఒక మంచి పేదలందరికీ ఒక ధైర్యాన్ని ఇచ్చే ఒక మంచి మనిషి వచ్చాడు ఎంపీగా. చరిత్రలో లేదు, యాదవుల్లో ఎప్పుడూ లేదు, బీసీల్లో ఎప్పుడూ లేని విధంగా నరసరావుపేట ఎంపీ ఇచ్చారు అని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి పరిస్థితిని ఈరోజు చాలా ఆనందంగా ఉందని వాళ్ళందరూ చెప్తుంటే వింటుంటేనే ఆనందంగా ఉంది.